బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలో మీసేవా కేంద్రంలో దొంగలు రెచ్చిపోయారు. గ్రామంలో మీసేవా కేంద్రంతో పాటుగా పక్కనే ఉన్న మరో మూడు దుకాణాల తాళాలు పగలగొట్టి అందినకాడికి దోచుకుని పరారయ్యారు. మీసేవా కేంద్రం తాళాలు పగలగొట్టి నగదు అపహరిస్తుండగా సీసీ కెమెరాల్లో దొంగల కదలికలు రికార్డయ్యాయి. తెల్లవారుజామున వరుసగా దుకాణాల తాళాలు పగలగొట్టి ఉండటంతో గమనించిన స్థానికులు దుకాణ యజమానులకు, పోలీసులకు సమాచారం అందించారు. ఘటనాస్థలికి చేరుకుని విచారణ చేపట్టారు. సీసీ కెమెరాలో రికార్డైన ఫుటేజ్ ఆధారంగా దొంగలను గుర్తించే పనిలో పడ్డారు. మరోవైపు ప్రకాశం జిల్లాలో గత రెండు రోజులుగా చిల్లర దొంగలు హల్చల్ చేస్తున్నారు. తాళాలు వేసిన ఇళ్లు, దుకాణాల్లో చోరీలకు పాల్పడుతూ అందినకడికి దోచుకెళ్తున్నారు. కంభం మండలం సూర్యపల్లి గ్రామంలో తాళం వేసి ఉన్న ఇంట్లో దొంగలు పడ్డారు. గ్రామానికి చెందిన గాలేటి వెంకట్రావు ఇంట్లో ఎవరూ లేని సమయంలో దొంగలు చొరబడ్డారు. బీరువా పగలగొట్టి అందులో ఉన్న నాలుగున్నర తులాల బంగారం, ముప్పై ఐదు వేల రూపాయల నగదును దోచుకెళ్లారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అలాగే ఎర్రగొండపాలెం గుర్రపుశాలలోని ఎస్సీపాలెంలోనూ అదే పరిస్థితి. కూలి పనుల కోసం ఇళ్లకు తాళాలు వేసి వెళ్లిన కూలీల ఇళ్లను టార్గెట్ చేశారు. వరుసగా పదిళ్లలో చోరీలకు పాల్పడ్డారు. చిన్న చిన్న బంగారపు వస్తువులు దోచుకెళ్లారు. కూలి పనులకు వలస వెళ్లిన వారికి తమ ఇంట్లో దొంగలు పడ్డారన్న సమాచారం తెలుసుకుని లబోదిబోమంటూ తిరిగొచ్చారు. దీంతో పోలీసులు గ్రామానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.